ఇంకా మెయిన్ గా పాయింట్ వైజే వస్తాను సార్. ఫస్ట్ పాయింట్ అంటే మేము ఇది కొత్త అన్నమాట. ఇప్పటి వరకు మా జనసేన పార్టీ రూలింగ్ కి రాలేదు. రూలింగ్ కి వచ్చింది అనేసి అంటే నెక్స్ట్ అపోజిషన్ లో ఉన్నప్పుడు, నెక్స్ట్ రూలింగ్ లో ఉన్నప్పుడు ఈ ఏం చేయాలి, ఏం చేయగలం అనేసి, ఏం చేయలేదు అనే దానిపైన మాట్లాడొచ్చు. కానీ ఇప్పుడు మా మిత్రపక్షం వచ్చిందని మేము ఇప్పుడు పొత్తులో భాగంగా టీడీపీ వాళ్ళతో ఉన్నాం కాబట్టి, కలిసి ప్రయాణం చేస్తున్నాం కాబట్టి దొరబాబన్న గారు ఫస్ట్ పాయింట్ చెప్పారు. రూలింగ్ లో లాస్ట్ టైం ఉన్నప్పుడు మేము ఒక పాయింట్ దాకా తీసుకొని వచ్చి అక్కడ ఆగిపోయింది, ఈ పీరియడ్ లో ఏమి అభివృద్ధి జరగలేదు అన్నారు. రేపు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీడీపీ జనసేన పొత్తులో వచ్చి ఈ వాటర్ శాశ్వత తాగునీటి పరిష్కారం గురించి, హంద్రీ సుజలా స్రవంతి గురించి చెప్పారు కాబట్టి అదైతే తీసుకొని వస్తామని చెప్పేసి టీడీపీ జనసేన తరఫున మేమైతే హామీ ఇస్తూ ఉన్నాము. ఇంకా గంగినేని చెరువు కొండలపై నుంచి నీరు అనేసి అంటే దీనిపైన హ్యూమన్ రైట్స్ లో నేను కూడా వన్ ఆఫ్ the member ని, నేను శోభాక గారు అక్కడ ఉన్నారు. మేమంతా వచ్చిందనేసి గంగినేని చెరువు పైన వాళ్ళు ఎంత పోరాడారో కూడా నాకు తెలుసు, వీడియోలన్నీ తీసి చేసింది. కాలువ వచ్చిందనేసి కాలువల్ని ఆక్రమించి ఇండ్లు కట్టేసిన కూడా ఉన్నాయి గంగినేని చెరువు పక్కన కానీ వెళ్ళామంటే. అలాంటి వాటి మీద మనం పోరాడాము అనేసి అంటే కొండలపై నుంచి వస్తున్న నీటిని మనం తప్పకుండా ఈ వంకల్లో నుంచి కాలువల్లోకి తీసుకెళ్లి చెరువుల్లోకి నదుల వరకు తీసుకొని పోవచ్చు. ఈ ఆక్రమణల పైన పోరాడాలని పోరాడితే తప్పకుండా అది జరుగుతుందనేసి తెలియజేసిన అది మన చేతుల్లో ఉంది, అది పార్టీలకు సంబంధం లేని విషయం అనేసి అనుకుంటున్నా. గవర్నమెంట్ చేయాలి అని అనుకుంటే మనం సభ్యులు ముందుకు రావాలి, మనం సభ్యులు ముందుకు రావాలి, ఇలా ఉన్నాయి. ఆ నెక్స్ట్ హైవే హై రోడ్డు విషయానికి వస్తే తాండవమూర్తి సార్ వచ్చిందని పవన్ కళ్యాణ్ గారు ఆపేశారు అనే ఒక నింద ఉంది అన్నారు. ఇది నిజం కాదు. ఇది ఇది ఎవరన్నా సరే మాట వెనక్కి తీసుకోవాలి. మీరు ఇక్కడ ఇచ్చినది ఏమంటే హైవే రోడ్డు విస్తరణకు అధికారులు ప్రయత్నిస్తున్నారు, దానిని స్వాగతిస్తే బాధితులకు తగిన నష్ట పరిహారం ఇచ్చి ప్రభుత్వం రోడ్డు విస్తరణకు చేపట్టాల్సిన మన విధానంగా ఉంది అనేసి అన్నారు. నష్టపరిహారం గురించి మీరే మాట్లాడినారు, మీ మేనిఫెస్టోలో ఇది ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు చిత్తూరు వచ్చినప్పుడు నష్టపరిహారం బాధితులకు ఇచ్చి వైరం చేయమన్నారు. ఈ రోజుకు మేము ఆ మాట మీదనే కట్టుబడి ఉన్నాము. మా ప్రభుత్వం రేపు వచ్చిందంటే కూడా బాధితులకు నష్టపరిహారం తప్పకుండా ఇస్తాం. ఇంకా వాళ్ళు ఎవరు అభ్యంతరం చెప్తున్నారో మీ తరఫున మేము కూడా ముందొచ్చి ధర్నా చేయడానికన్నా ఏ పోరాటానికన్నా మేము సిద్ధంగా ఉంటాం. ఇంకా నెక్స్ట్ యూనివర్సిటీది అంటే మా జాయింట్ మేనిఫెస్టోలో మొన్న మా పార్టీ తరఫున మాట్లాడిన దాంట్లో ఎంప్లాయ్మెంట్, ఇండస్ట్రీస్ గురించి, యువత యువత డెవలప్మెంట్ గురించే ఒకటి ప్రవేశపెట్టారు. మా మేనిఫెస్టోలు చూసారంటే మీకు అది ఉంటది. కాబట్టి మా ఇరు పార్టీల తరఫున అదైతే మేము హామీ ఇస్తూ ఉన్నాము. నెక్స్ట్ చిత్తూరులో కూడా ఒక ఇండస్ట్రీ వస్తుంది, మనకి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది అనేసి హామీ ఇస్తూ ఉన్నా. ఇంకా ప్రభుత్వ ఆసుపత్రి అనేసి అంటే ప్రెసెంట్లీ ప్రభుత్వ ఆసుపత్రి లీజుకి ఇచ్చినారు. దాంట్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. వాటిపైన ఒక రోజు ధర్నా చేయాలనే దానిపైన ప్లానింగ్ అయితే ఉంది మాకు. దానిపైన అయితే ఎలక్షన్ బిఫోరే కూర్చున్నాం. ఇంకా గాయత్రి నగర్ లో ఉండే పార్కుల గురించి చెప్పారు కదా, మేము చిత్తూరులో మా సొంత డబ్బులు వేసుకొని ఒక పార్కును అభివృద్ధి చేసినాం. ఎవరో ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు వెళ్ళి అక్కడ వాకింగ్ చేసుకోవడానికో పిల్లలు ఆడుకోవడానికో పనికొస్తది అనేసి అక్కడ లోకల్ నాయకులు కొందరు వచ్చి మా పర్మిషన్ లేకుండా దాన్ని ఎలా ఓపెన్ చేస్తారు అని చెప్పి దానికి మూత వేయడమే కాకుండా బీగాలు వేసి దానికి సీలు కూడా వేసినారు. కాబట్టి మా ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పకుండా దాన్ని కూడా మేము చేస్తాము. ఈ ప్రభుత్వంలో అయితే మేము హామీ ఇవ్వలేము. ట్రాఫిక్ సిగ్నల్స్ విషయం అయితే రెండవ మీటింగ్ జరిగింది. ఇది స్మార్ట్ సిటీ తరఫున మూడవ మీటింగ్. రెండవ మీటింగ్ టీటీడీ కళ్యాణ మండపంలో జరిగింది. ఆ రోజు నేను చెప్పిన పెద్ద పెద్ద లాంగ్ టైం తీసుకునే సమస్యలు కొన్ని ఉంటాయి, చిన్న చిన్నవి. అంటే ఇప్పుడు అధికారంలో ఉండే నాయకులు కొందరు ఉంటారు, ఎమ్మెల్యేలు పదవుల్లో కొందరు ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే సమస్యలు తీరిపోయేట్టు ఉంటాయి. అలాంటి వాటిలో ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా ఆ రోజు నేను చెప్పింది కూడా తాండవమూర్తి సార్తో చెప్పాను. సార్, వన్ టౌన్ ముందర ట్రాఫిక్, ఒక సిటీ ఒక ఊరు ఏదన్నా అభివృద్ధి చెందిందా లేదా అని తెలియాలంటే ఆ ఊర్లో ఉన్న రోడ్లు, ట్రాఫిక్, బిల్డింగ్ల మీద ఆధారపడి ఉంటది. మన చిత్తూరులో మెయిన్ గా ఆ జంక్షన్ దగ్గర వన్ టౌన్ ముందర తీసుకున్నామంటే ట్రాఫిక్ ఆగిపోవడము, ఒక బ్యారికేడ్ పెట్టినారు అక్కడ వన్ టౌన్ ముందర. ఇటువైపు నుంచి వెళ్ళి బస్ స్టాప్ లో బస్సులన్నీ అక్కడ ఆపి ప్రజల్ని, ప్యాసింజర్స్ ఎక్కించుకోవాలి అని. కానీ బస్సులు తీసుకున్నాము అంటే రోడ్డు మొత్తం ఆటో వాళ్ళు ఒక వైపు, బస్సులు ఒక వైపు ఆపేస్తారు. ఆ ట్రాఫిక్ ని క్లియర్ చేయడానికి నేను తాండవమూర్తి సార్ దగ్గర చెప్పినప్పుడు చిన్న ఫోన్ కాల్ తో ఎమ్మెల్యే గారు ఒక ఫోన్ చేశారంటే అది క్లియర్ అవుతుంది సార్ ట్రాఫిక్. కాబట్టి ఆ రోజే వచ్చి ఒక ఫోన్ చేసి ఉంటే ఈ పాటికి వన్ టౌన్ ముందర ఉండేది క్లియర్ అయిపోయింది ఉంటది. ఈ రోజు కూడా నేను చెప్పేది ఏమి అంటే ఆ వన్ టౌన్ ముందర క్లియర్ చేయాలనుకుంటే మనమే కూడా వెళ్ళి ట్రాఫిక్ పోలీసు వాళ్ళని ఏమన్నా సహాయం అడిగి తీసుకొని వెళ్ళి క్లియర్ చేసుకుందాం.